అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. నిన్న ఆగస్టు ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేశారు. దీన్ని అట్టహాసంగా అంగరంగ వైభవంగా కార్యకర్తలు, నాయకులు, అధికారులు అందరూ కూడా దగ్గరుండి ప్రారంభించారు. మహిళలకి ఆయా శాసనసభ్యులు ఏ కాన్స్టిట్యున్సీ అయితే ఉంటుందో ఆ కాన్స్టిట్యున్సీ సంబంధించినటువంటి శాసనసభ్యులు వాళ్ళే డైరెక్ట్గా బస్సులోకి ఎక్కి మహిళలకి వాళ్ళ ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, లేదంటే పాన్ కార్డు వీటన్నిటినీ కూడా చెక్ చేసి వాళ్ళకి ఆ బస్సు టికెట్ ఇవ్వడం కూడా జరిగింది. అంటే చాలా సంతోషంగా ప్రారంభించారు. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అమలు చేస్తాను అంటే వైఎస్ఆర్సీపీలో ఉండే వాళ్ళందరూ కూడా నవ్వుకున్నారు, నమ్మలా, జోక్ జోకులు వేస్తున్నారు అని చెప్పేసి పది మంది ముందు వాళ్ళు కూడా జోకులు వేశారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఎప్పటి వరకు సూపర్ సిక్స్ లో నాలుగు అమలు చేశారు. అవి అంత ఆషామాషి కాదు, చిన్న చితకా కాదు, నవ్వి ఊరుకునేటి కూడా కాదు. తల్లికి వందనం అంటే కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా ఆ తల్లుల ఖాతాలో కూడా నేరుగా అమౌంట్ జమ చేశారు. దాంతోపాటు ఏడాదికి మూడు సిలిండర్లు వాటిని కూడా అమలు చేశారు. అన్నదాత సుఖీభవ, రైతుల కళ్ళలో ఆనందం చూడడానికి దేశానికి వ్యవసాయం వెన్నుముక అన్నట్టుగా వాళ్ళకు కూడా అమౌంట్ జమ చేశారు. అత్యంత క్లిష్టమైనది, అత్యంత విలువైనది ఇప్పుడు ఈ ఉచిత బస్సు ప్రయాణం. స్త్రీ శక్తి వెనక ముందు చూసుకోకుండా ఇచ్చిన మాట ప్రకారం అమలు చేయడం అనేది ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధిని ఆపేసి రావణ కాష్టంగా ఎలా మిగిల్చాడో అందరికీ తెలుసు. ఒక్క ఇటుకు కూడా పేర్చినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి అభివృద్ధి అని పేరు చెప్పి. ఇప్పుడు పోలవరం ఉంది, ఒకవైపు అమరావతి ఉంది. ఆల్రెడీ అవి పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఈ సూపర్ సిక్స్కు ముందు కూడా పింఛన్ టెన్షన్గా ఒకటో తారీఖు నాలుగు వేల రూపాయలు అందిస్తున్నారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేశారు, పోస్టులు కూడా భర్తీ చేస్తున్నారు. ఈ ఏదైతే స్త్రీ శక్తి మహిళల ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే పథకం ఉందో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే Palle Velugu, ultra Palle Velugu, city ordinary express, metro express, ఈ ఐదు సంబంధించినటువంటి బస్సుల్లో కూడా మీరు PAN card, Aadhaar card, voter card అంటే ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి కార్డులు తీసుకెళ్లి వాళ్ళకు చూపిస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ రాష్ట్రంలో మీరు ఎక్కడైనా తిరగచ్చు. అందులో నో డౌట్. ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ అయిపోయి అది అందరికీ కూడా తెలుసు. ఇది కొన్ని లక్షల మంది మహిళలకి, మహిళలతో పాటు ట్రాన్స్జెండర్స్కి ఇది చాలా విలువైన మాట. ట్రాన్స్జెండర్స్ని కూడా ఇందులోనే కలిపి వాళ్ళు కూడా రాష్ట్రం అంతటా కూడా నేను ఇప్పుడు చెప్పిన ఐదు బస్సుల్లో కూడా వీళ్ళు చాలా సంతోషంగా కూడా తిరగొచ్చు. బాబు గారు ఏదైనా మాట ఇచ్చారు అంటే ఆ మాట మీద నిలబడడం ఆయనకు మొదటి నుంచి కూడా అలవాటు. నేను జగన్మోహన్ రెడ్డిని సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా ఈరోజు, కారు టైరు కింద తలకాయలు తొక్కుకుంటూ పోయిన నువ్వెక్కడా? కారు టైరు కింద తలకాయలు తొక్కుకుంటూ పోయిన నువ్వెక్కడా? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించిన బాబు గారు ఎక్కడా? ఎక్కడా? నీ కుటుంబంలో మహిళలు, రక్త సంబంధీకులు, సొంత చెల్లిని కన్న తల్లిని నడి రోడ్డు మీద పడేసిన నువ్వెక్కడా? ఆంధ్రప్రదేశ్ మహిళల గుండెల్లో చిరస్థాయి స్థానాన్ని పొందుతున్న బాబు గారు ఎక్కడా? ఎక్కడా? ఆయనతో పెట్టుకోవాలన్నా, ఆయన విషయాన్ని పట్టుకోవాలన్నా నీకు కాదు కదా, రానున్న భవిష్యత్తు తరాలలో కూడా దొరికే ప్రసక్తే లేదు. ఇంకా రెండు హామీలు ఉన్నాయి. ఖచ్చితంగా వెనక ముందు అయినప్పటికీ కూడా చాలా సాలిడ్గా, కరెక్ట్గా వాటన్నిటిని కూడా అమలు చేసే పరిస్థితిని ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వస్తారు. ఈరోజు చాలా సుభిక్షంగా, సురక్షితంగా కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు అడుగులు వేసుకుంటూ వెళ్తుందని నేను మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ మహిళల ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో దాన్ని సక్రమ మార్గంలో వినియోగించుకోవాలని. ఇది చిన్నా చితక విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి చేసిన పద్నాలుగు లక్షల కోట్ల అప్పు, దానికి వడ్డీ కడుతున్నప్పటికీ కూడా ప్రజలకు ఇచ్చిన మాటని వదలకూడదు, వదిలిపెట్టకూడదు, ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం నిలబడుతుంది అని చెప్పడానికి ఇది ఒక మచ్చు తునక. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా మీకు తెలిసింది, నాకు తెలిసింది కూడా ఒకే ఒకటి, బాబు గారు ముప్పై సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు అని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. దీనికి ఫుల్ సపోర్ట్గా నారా లోకేష్ గారు ఉన్నారు, IT శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తి మద్దతుగా ఉన్నారు. వాళ్ళు ఒక ముగ్గురు మొనగాళ్ళు అని ఒక సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు సంబంధించిన ముగ్గురు హీరోస్ కలిపి ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా రాజీ పడకుండా ముందుకెళ్తున్నారు. రానున్న రోజుల్లో కూడా ప్రతి హామీ అమలవబోతుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నేను మీ కిరాక్ ఆర్పీని.